హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. ఇక్కడ ఐకేపీ మార్కెటు, ఇక్కడ జలాల్ పురం ఐకేపీ మార్కెట్లో రైతులు ఆరు కాలం పండించినటువంటి పంట ఇక్కడ గత నెల పదిహేను రోజులుగా ఇక్కడ మరి రైతులు కాంట కోసం మా మరి అమ్ముకోవడం కోసం ఇక్కడ తమ రైతులు తమ ధాన్యాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ చూస్తున్నట్లయితే మరి బార్డర్లో సైనికులు ఎలాగనో మన దేశానికి రైతు వెన్నెముక లాంటి వాడు, మరి రైతే రాజు అని అంటారు. అందరూ ఉప ఉపన్యాసం ఇచ్చుడే కానీ రైతుల గురించి పట్టించుకునేటువంటి నాదుడు లేడు. కాబట్టి ఇక్కడ చూడండి, గత నెల పదిహేను రోజులుగా ధాన్యం ఇలా మార్కెట్ ఇలా ఐకేపీ మార్కెట్లో ఉన్నది. కానీ ఈ కాంటా జరగడం లేదు. కనీసం రోజుకొక లారీ కూడా లోడు కూడా వెళ్ళడం లేదు. కాబట్టి రోజుకు రెండు మూడు లారీలు వెళ్ళాలి, కానీ ఒక్క లారీ కూడా వెళ్ళడం లేదు. రెండు రోజులకోసారి మూడు రోజులకోసారి లారీ వెళుతుంది. ఇక్కడ చూడండి, ధాన్యం ఇక్కడ వర్షాలకు, అకాల వర్షాలకు ధాన్యం తడిసిపోయింది. తడిసిపోయి రైతు మరి ఆరుగాలం పండించినటువంటి పంట నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ ధాన్యం అంతా తడిసిన ధా ధాన్యం ఆరబోసుకుంటుండ్రు. ఆరబోసుకున్నా కానీ మళ్ళీ వర్షం వస్తుంటే మళ్ళీ దా ఆరబోసుకోవడం, మళ్ళీ కుప్పనూర్చుకోవడం ఇట్లా జరుగుతుంది. కాబట్టి దీన్ని ప్రభుత్వం తక్షణమే దీని మీద చర్య తీసుకొని తొందరగా కాంటాలు అయ్యేట అయ్యేటట్టు చూడాల్సిందిగా మీ ప్రభుత్వం యొక్క బాధ్యతగా నేను డి ప్రజల తరపున డిమాండ్ చేయడం జరుగుతుంది. అయితే మరి కాంటాలు ఎందుకు తొందరగా కావటం లేదు? ఇలా కావడానికి గల కారణాలు ఏంటి? ఏమైనా కారణాలు ఉండొచ్చునా? మరి రైతు నష్టపోతున్నాడు కాబట్టి మరియు ఎంతో పెట్టుబడి పెట్టి రైతు తగినటువంటి పంట పంటకు గిట్టుబాటు ఆదాయం రాకపోతే రైతు నష్టపోయే ప్రమాదం ఉన్నది. కాబట్టి మరి ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ యొక్క రైతు రైతులను ఆదుకొని వీరికి తొందరగా కాంటా అయ్యేటట్టుగా చూడాల్సిందిగా ప్రభుత్వాన్ని, ముఖ్యంగా ప్రజాప్రతినిధులు, లోకల్ ప్రజాప్రతినిధులు నేను వేడుకుంటున్నాను. అయితే మరి మిల్లర్లు కూడా తొందరగా జాప్యం చేస్తున్నారు వాళ్ళు. ఇలా మిల్లర్లు జాప్యం చేయడానికి గల కారణాలు ఏంది? మిల్లర్లు కూడా లారీలు తొందరగా దిగుమతి చేసుకొని అన్లోడ్ చేసుకొని లారీలను అతి అధిక సంఖ్యలో పంపించాలి. మరి ఏమి కొరత ఉన్నది ఇక్కడ అర్థం కావట్లేదు నాకు. అయితే మరి మిల్ల మిల్లర్ల ఫాల్టా ఇది, హమాలీల ఫాల్టా ఇది, స్థానిక లోకల్ ఏమైనా రాజకీయం నడుస్తుందా అర్థం కావట్లేదు. మరి దీనికి స్పందించాల్సింది కాబట్టి అందరూ స్పందించాలని ఇక్కడ ఒక రైతు ఉన్నాడు, ఈ రైతును అడిగి తెలుసుకుందాం. మరి హలో, నమస్తేనండి.
నమస్తే.
ఓకే ఓకే, ఇది చూడండి, ఇక్కడ ధాన్యం పాపం రైతులు ఎంత నష్టానికి గురవుతున్నారో. గాలులు వీస్తున్నటువంటి గాలులు, వస్తున్నటువంటి అకాల వర్షాల వల్ల చాలా రైతులు నష్టపోయే ప్రమాదం ఉన్నది. కాబట్టి దీనిని ప్రభుత్వము తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రజల తరపున నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. హలో రైతు గారు నమస్తేనండి. చెప్పండి, ఏంటండి మరి ఏంది మార్కెట్లో ఇప్పుడు ఏంది కాంట ఎందుకు కావట్లేదు?
వర్షాలు, గాలి దుమ్ము, వానలు పడుతున్నాయి. ఒడ్లు గట్టుకోసారి దడిచినప్పుడల్లా ఎండబోసుడు ఎండబోసుడు. ఆ టైంకు లారీలు వస్తలేవు, కంటాలు ఎత్తలేవు. ఈ తిప్పలు ఎట్లా?
ఆరబోసుడు దగ్గర నూకుడు, ఆరబోసుడు దగ్గర నూకుడు.
చూస్తూ ఉంటా.
ఇది చూడు, ధాన్యం తడిసిపోయింది చూడండి. ఆ ధాన్యానికి ఈ ధాన్యానికి చూడండి తేడా, తడిసిపోయిన ఒడ్లు తడిసిపోయి మొత్తం నష్టపోయే ప్రమాదం ఉంది. ఇంకా చెప్పండి, ఏ కారణం అసలు ప్రధాన కారణాలు ఏంటి ఏమైనా తెలుసా మీకు? ప్రధాన కారణాలు ఏమున్నాయి ఇప్పుడు ఇలా వెనకబడటానికి గల కారణాలు ఏంటి? కాంట ఎందుకు కావట్లేదు, దాని కారణ ప్రధాన కారణాలు ఏంటి మీకు తెలిసిన వాళ్ళకి ఏం చెప్పండి.
చెప్పిన ఎవరంటే ఎవరు లేనట్టు ఇక్కడ. ఇక్కడ మరగాలు పెట్టినా ఇంకా ఇలా రాసుకునేట. నిన్న నిన్న వచ్చి చూసిర్రు. ఇక ఇక కాంటాలు ఇవాళ కానట్టున్నాయి, ఇవాళ కాలేగా కొద్దిగా అయినా కాలే. చెప్తున్నా
ప్రతిరోజు వస్తున్నాయా లారీలు?
ఏమో రోజు ఒక్క పంపిస్తారు, ఒక్క లారీ పంపిస్తే ఏం సరిపోతుంది? ఇన్ని వడ్లకు ఒక్క లారీ ఏడ సరిపోద్ది? రోజుకు కనీసం రెండు
ఇప్పటి నుంచి కాంట మొదలు పెట్టినా నెల రోజులు పడుతుంది,
నెల పడుతుంది.
నెల పడుతుంది అంటే జూన్ చివరి వారం దాకా నడుస్తూనే ఉంటుంది.
మళ్ళీ ఇది వస్తానంటే
ఇవి తడుస్తూనే ఉంటాయి. కాబట్టి ఏంది నిర్లక్ష్య వైఖరి ఏంది నాకు అర్థం కావట్లేదు. చెప్పండి రైతన్న, చెప్పండి రైతన్న, నమస్తే. చెప్పి ఏంది ఈ కాంట ఎందుకు కావట్లేదు, దీని ప్రధాన కారణాలు ఏంది మీకేమైనా తెలుసా?
ఏముంది, లారీలు వస్తలేవు, సీరియల్ భోజనం మంది.
ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది లారీ?
రెండు రోజులకు నాడు వస్తున్నట్టుంది.
ఒక్కటేనా?
ఒకటే లారీ వస్తుంది.
ఇట్లయితే ఎప్పుడైతే ఇది కాంట కానీ ఇంక నెల రోజులు పడుతుంది, అవునా కదా? నెల రోజులు అంటే ఇక వర్షాకాలం, ఇక
పడతాయి. వాన ఇక అప్పుడే చేసింది.
గాలి వస్తుంది.
రెండు మూడు రోజులకు ఉందటగా వాన చెప్తాంది.
ఏంటంటే జ ఏమనుకుంటారు అసలు ఏందట, ఎవరి ఫాల్ట్, ఎవరి దీనికి కారణం ఏంది, ఎందుకు ఎక్కడ పోతుంది ఫాల్ట్?
లారీలు రాకపోవటం వల్లే నిర్లక్ష్యం అవుతున్నట్టు.
ఇంకొకటి ఇంకా
ఏదో ప్రభుత్వం వాళ్ళే తీసుకోవాలి, మంచిగా. వాళ్ళకి ఏ కేర్ చేస్తలేదు అంటున్నారు.
ఇక పోతలేవు కదా.
ఆ. మిల్లర్లు కూడా తొందరగా స్పందించి సకాలంలో రైతులకు లారీలు పంపించాలని నేను ప్రజల తరపున డిమాండ్ చేస్తున్నానండి. ఓకేనండి, మీరందరూ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. ఓకేనండి, ఇది రైతుల యొక్క పరిస్థితి. Thank you.